Manyala Srinu Talks కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన వీడియో దేవుణ్ణి నమ్మితే పూజించకు, పూజించి ఆ దేవుణ్ణి అవమానించకు. అదేంటి దేవుణ్ణి నమ్మితే పూజించొద్దు అంటారని పూజిస్తారు కదా, నమ్మిన వాళ్ళే కదా పూజిస్తారు, నాస్తికులు పూజించరు కదా అన్నది మీ అనుమానం. ఇప్పుడు నేను చెప్పేది బాగా వినండి. ఇప్పుడు ఒక పిల్లికి ఆకలేసింది అనుకోండి, అది భగవంతుడా నాకు ఆహారం దొరికేటట్టు చెయ్యు అని దేవుణ్ణి ప్రార్థించదు. ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్తుంది. లేదు కుక్క దెబ్బ తగిలింది అనుకోండి, ఎవరో మనం కొట్టేసాం, ఏ కర్రపెట్టి కుక్కను కొట్టేసాం అనుకోండి, అప్పుడు ఆ కుక్క దేవుడు నాకు ఎంత కష్టం వచ్చింది, నన్ను ఎందుకు కష్టపెడుతున్నావు అని దేవుణ్ణి నిందించదు. లేదు ఒక పులికి ఆహారం దొరికిందనుకోండి, దేవుడా నన్ను కరుణించావా, నాకు ఈరోజు ఆహారం దొరికింది అని కృతజ్ఞతలు చెప్పదు. కానీ ఒక మనిషే ఎందుకు ఇలా తన కోరిక కానీ తీరిన వెంటనే నీ వల్లే, నిన్ను నమ్ముకోవడం వల్లే నాకు ఈ కష్టం తీరింది లేదా ఈ కోరిక తీరింది అనుకుంటాడు. ఒక కష్టం రాగానే దేవుడికి మొక్కేసుకుంటాడు. నేను అంటుంది ఇక్కడ మీరు ఒక మత కోణంలో చూడకండి, ఏ మతస్థుడైనా ఆ మత దేవుణ్ణి ప్రార్థిస్తాడు. ఇలా ఎందుకు చేస్తున్నాడు? ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి సృష్టిలో. ఒక్క మనిషి తప్ప మిగతా ఏ జంతువు దేవుణ్ణి ప్రార్థించదు. అప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ప్రార్థించదన్న విషయం మీకు ఎలా తెలుసండి? ఏమో వాటికి కూడా దేవుడు ఉన్నాడేమో, అవి దేవుణ్ణి నమ్ముతున్నాయేమో, అవి ప్రార్థిస్తున్నాయేమో, వాటికి మాట రాదు కాబట్టి పైకి ప్రార్థించదేమో, మనసులో ప్రార్థిస్తుందేమో అని డౌట్లు మీకు వచ్చాయనుకోండి. అప్పుడు నా నుంచి ఇంకో ప్రశ్న వస్తుంది. ఓకే, ఒక్కొక్కకో నక్కకో పిల్లికో కోడికో దేవుడు ఉన్నాడు అనుకుందాం. ఇప్పుడు ఆ కోడి లేదా కుక్క లేదంటే ఇంకో జీవి ఏదైనా సరే ఏ దేవుని ప్రార్థిస్తుంది? జీసస్నా, వెంకటరమూర్తినా, అల్లానా? ఏ దేవుని ప్రార్థిస్తుంది అంటారు? ఏ దేవుడు కృతజ్ఞత చెప్తుంది అనుకుంటాడు?
అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? మనిషికి అత్తిలి లావు అయిపోయింది. అత్తిలి లావు అయిపోయి వీడి నమ్మకాలకి ఒక మతాన్ని సృష్టించుకొని ఆ మతాన్ని నమ్ముతూ ఆ దేవుణ్ణి ఇచ్చేస్తూ పూజిస్తూ ప్రార్థిస్తూ వాడు తనకు కష్టం రాగానే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. లేదు ఒక సమస్య తీరగానే ఆ దేవుడికి మొక్కులు చెల్లించుకుంటుండో లేదా ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఇందాక నేను అడిగే క్వశ్చను, ఏ దేవుడికి ఈ జీవరాశులు ప్రార్థిస్తుంటాయి అన్న ప్రశ్నకు సమాధానం ఏంటి? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరు నిజంగా దేవుణ్ణి నమ్మినట్లయితే దేవుడు పూజ చేస్తే దేవుణ్ణి అవమానించినట్టు ఎలాగో చెప్పమంటారా? ఇప్పుడు మన ఫ్రెండ్ ఎవడన్నా ఉన్నాడు అనుకోండి, ఆడు చాలా కష్టాలు ఉన్నాడు. ఆడ కష్టాలన్నింటికి కావాల్సిన డబ్బంతా మనం ఇచ్చాం, అంటే అప్పులు ఉన్నాయి, ఆ అప్పులన్నీ మనం తీర్చాం అనుకుందాం. ఓ పది లక్షలు అప్పు ఉంది, ఆ అప్పు తీర్చాం. సరిగ్గా మరో పది లక్షలు వ్యాపారం చేసుకొని ఇచ్చాం. వాడు ఒకరోజు వాడు వ్యాపారం వంద రూపాయలు నష్టం రాగానే నాకు ఇది వంద రూపాయలు నష్టం వచ్చింది ఇది ఇచ్చి అని అడిగాడు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది మీకు? అరే ఇంత ఇచ్చాను కదా, ఇచ్చిన తర్వాత కూడా వీడు ఇంకా కోరు కోరికలు కోరుకుంటున్నాడు ఏంటి? మరి ఇంకో ఫ్రెండ్ కూడా ఉన్నాడు, ఆడికి నేను ఐదు లక్షలు ఇచ్చాను, వీడికైతే పది లక్షలు ఇచ్చాను. ఆడి వ్యాపారం పెట్టుకుని ఐదు లక్షలు ఇచ్చాను, వీడి వ్యాపారం పెట్టుకుని ఓ పది లక్షలు ఇచ్చాను. ఈ ఇరవై లక్షలు నేను ఇచ్చిన, మరో ఫ్రెండ్ పది లక్షలు ఇచ్చిన, ఆడు మాత్రం నేను అడగటం లేదు, కానీ వీడు మాత్రం మళ్ళీ ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నా దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. మరి నేను అందరికీ సర్దాలి కదా ఈ డబ్బు అని అనిపిస్తుంది కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి ఎందుకు గొప్పవాడయ్యాడంటే దానికి కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి మన బ్రెయిన్. మన బ్రెయిన్లో ఈ చుట్టలు చుట్టుకుంటూ ఇలాగ పాములా ఇలాగుంటుంది చూసారా, అక్కడ ఒక పొర ఉంటుంది, దాన్ని కార్పోస్ కలోసం పొర అంటారు. ఆ పొర ఇంకే జీవికి ఉండదు. ఈరోజు మనం మొత్తం ఈ జీవరాశులన్నింటికీ కూడా మన ఆధీనంలో పెట్టుకున్నామంటే, మీరు సర్కస్లో సింహాన్ని కూడా ఆడిస్తారు, ఏనుగుని ఆడిస్తారు, ఇలా మనం అంటే మామూలు చెప్పాలనుకున్నట్లయితే చిరుతపులిలాగా మనం వేటాడలేం, చేపలాగా ఈదలేం, మరి సీతాకోక చిలుక అంత అందంగా ఉండం. మీరు ఏ ఏ జంతువుతో పోల్చుకోండి, ఏనుగు అంత బలం లేదు. ఏ జంతువుతో పోల్చుకోండి, కుక్కకున్న విశ్వాసం లేదు, సాలీడుకున్న సహనం లేదు. ఏ జంతువుతో ఏ జీవితో మీరు పోల్చుకున్నా మనిషి అధముడే. అయినప్పటికీ మనం మొత్తం అన్ని జంతువుల్ని పాముని ఆడిస్తాం, సింహాన్ని ఆడిస్తాం, ఏనుగుని ఆడిస్తాం. ఇలా ఆడించగలుగుతున్నాం అంటే దానికి కారణం మనలోని ఆ బ్రెయిన్లోని ఆ పొర. మన బ్రెయిన్ నిర్మాణమే గొప్పది, ఇంకే జీవికి లేదు ఇటువంటి నిర్మాణం. ఇది కాక ఈ ఐదో వేలు, ఈ బొటన వేలు, తగిమ జంతువులకి ఈ ఐదో వేలు గంటిపోయి బొటన వేలు గంటిపోయి ఉంటాయి, వేళ్ళు ఇలా గంటుకొని ఉంటాయి. ఒక మనిషికి ఇలా సెపరేట్గా ఉంటుంది. ఈ సెపరేట్గా ఉండడం వల్ల మనం ఏ వస్తువుని పట్టుకోగలుగుతున్నాం అంటే మన బ్రెయిన్ ఒక తుపాకీ తయారు చేయాలని ఒక ఆలోచన కనిపెట్టింది అనుకోండి, అంటే తుపాకీ కనిపెట్టి అనుకోండి, ఆ తుపాకీ తయారు చేసే ఆ షేపు ఈ చేతుల ద్వారా చేస్తాం మనం. అలా ఒక విమానం కనిపెట్టిన, ఒక ట్రైన్ కనిపెట్టిన, ఏం చేసినా మనం ఈ చేతి వేలుతో చేయగలుగుతున్నాం. ఆ చేతి వేలు ఇలా నాలుగు అంటుకోకుండా ఇలా సెపరేట్గా ఐదో వేలు ఇలా సెపరేట్గా ఉండడం వల్ల, ఈ వేళ్ళు ఇలా సెపరేట్గా ఉండడం వల్ల మనం ఏ వస్తువుని పట్టుకోగలుగుతున్నాం. మిగతా జంతువులకి ఈ నిర్మాణం లేదు. అంటే నిజంగా మీరు దేవుణ్ణి నమ్మినట్లయితే, దేవుడే మనల్ని సృష్టించాడని మీరు నమ్మినట్లయితే, ఏ జీవికి లేనటువంటి ప్రత్యేకత మనకి ఇచ్చాడని తెలిసి మళ్ళీ చిన్న కష్టం వస్తే దేవుడా నన్ను కాపాడు అని ప్రార్థిస్తే దేవుడికి మండిపోదా? ఏమయ్యా, ఎవరికీ లేనంత నీకు ఇచ్చాను నేను, ఎవరికీ లేని స్పెషాలిటీ నీకు ఆ బ్రెయిన్ రూపంలో ఈ బొట్టనవేలు రూపంలో ఇచ్చాను, ఇంత ఇచ్చినప్పుడు కూడా ఇంకా నువ్వు నా మీద ఆధారపడుతున్నావు, మరి మిగతా జీవుల సంగతి ఏంటి? నీకింత ఇన్ని ప్రత్యేకతలు ఇచ్చినప్పుడు కూడా నువ్వు నా మీద ఆధారపడుతున్నావు అంటే నేనిచ్చే ఈ బ్రెయిన్ మీద, ఈ బొట్టనవేలు మీద నీకు నమ్మకం లేదనమాట అని అనుకుంటాడు. ఎందుకంటే ఒక చిన్న కథ ఉంది. ఆ కథ ఏంటంటే, బ్రహ్మదేవుడు సృష్టి అంతటిని సృష్టించేసిన తర్వాత ఒక కోరిక కలిగిందట.
సరస్వతిదేవి చెప్పాడట. ఏటా కోరిక? నాలా అంటే నాలాంటి వాడిని ఒకరిని తయారు చేయాలి అంటే అప్పటి వరకు కుక్కలు, నక్కలు, పిల్లులు, అన్ని జంతువులు, జీవరాశులు అంటే ఎనభై లక్షల జీవరాశుల్ని సృష్టించేశాడు. కానీ అప్పుడు కలిగింది అతనికి నాలాంటి వాడిని ఒకరిని తయారు చేయాలని అని కోరిక కలిగి సరస్వతిదేవితో చెప్తే దాని దేవుని తయారు చేయండి, అంత మీ చేతుల్లోనే ఉంది కదా అందట. అప్పుడు ఒక మనిషిని తయారు చేశాడట. తయారు చేసి ఇతను నా అంత గొప్పోడు, అంత గొప్ప విలువైన పదార్థం వీడికి ఇస్తాను అని ఆ పదార్థాన్ని తయారు చేశాడట. తయారు చేసి అది మనిషి ఈ పుర్రె మధ్యలో, ఈ పుర్రెలో అక్కడ పెట్టాడట. అంటే ఈ మనిషి తెలుసుకుంటాడా లేదా అంటే మొదట మనిషిని తయారు చేయక ముందు ఈ పదార్థం తయారు చేశాడు. తయారు చేసిన తర్వాత ఈ ఈ పదార్థం చాలా తెలివైనది, నా అంత గొప్పది ఇది, దీన్ని ఎక్కడ దాచాలి? సముద్రంలో దాచుదా అంటే చేపలు తినేస్తాయటో, అడవుల్లో దాచుదా అంటే జంతువులు తినేస్తాయటో అని అనిపించి అప్పుడు సరస్వతిదేవికి చెప్పి తనలాంటి ఆకారాన్ని తయారు చేసి ఆయన పురులో పెట్టాడట. అంటే దేవుడు తనకునేటువంటి శక్తియుక్తులన్నింటినీ కూడా ఆ పదార్థంలో పెట్టి మనిషి పురిలో పెట్టాడు. అది కూడా ఎంత నైస్గా పెట్టాడంటే పైన ఇంకెక్కడైనా ఉంటే చాలా మెత్తగా ఉంటుంది, జున్ను ముక్కలాగా ఉంటుంది. కాబట్టి పైన ఎక్కడైనా సరే పెడితే అది దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బ్రే ఆ పురిలో పెట్టాడు. దాని పేరే బ్రెయిన్. అంత గొప్ప పదార్థం మనకిచ్చాడు. అంటే తనంత గొప్ప పదార్థాన్ని మనకిచ్చాడు. అంత పదార్థం తీసుకున్న తర్వాత కూడా, అంత గొప్ప గిఫ్ట్ తీసుకున్న తర్వాత కూడా ఇంకా నాకు గిఫ్ట్లు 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 అంటే ఏమయ్యా నీకెంత నాతో సమానమైనటువంటి తెలివితేటలను పదార్థాన్ని నీకు ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ఇంకా చేతులు చాపి నాకు ఇది కావాలి అది కావాలని అడుగుతున్నావు అంటే నేను ఇచ్చే పదార్థం మీద నీకు నమ్మకం లేదనమాట. నేను ఇచ్చే శారీరక నిర్మాణం మీద నీకు నమ్మకం లేదట. ఆ విధంగా నువ్వు నన్ను అవమానిస్తున్నట్టే కదా అని దేవుడు అనుకోడా? జాగ్రత్తగా ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.